పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావము అనే వ్యాధితో బాధపడుతున్న యొక్క స్త్రీ యేసుక్రీస్తుని ఏ రీతిగా సమీపించింది? నేను కేవలము ఆయన యొక్క వస్త్రపు చెంగుని ముట్టితే చాలు, నేను స్వస్థపరచబడతాను. హల్లెలూయా. ఆయన నా తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ఆయన నాతో మాట్లాడి నాకు వాక్యము చెప్పి నన్ను స్వస్థపరచాల్సిన అవసరం లేదు. నేను కేవలము యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగుని ముట్టుకుంటే చాలు, నేను స్వస్థపరచబడతాను. హల్లెలూయా. ఇదే విశ్వాసమై ఉన్నది ప్రియులారా. విశ్వాసముతో యేసుక్రీస్తు వస్త్రపు చెంగుని తాకిన వెంటనే మరి ఆమెను స్వస్థపరచుటకు యేసుక్రీస్తు నుండి శక్తి విడుదలవ్వడం జరిగింది ప్రియులారా. హల్లెలూయా. యేసుక్రీస్తు వెంటనే ఏమంటారు? ఆమెను భౌతికమైన కళ్ళతో యేసుక్రీస్తు అక్కడ చూడలేదు, కానీ ఎవరు నన్ను తాకారు, నా నుంచి శక్తి బయలు వెళ్ళడం జరిగింది అని యేసుక్రీస్తు అక్కడ ఉన్న శిష్యులను అడగడం జరిగింది ప్రియులారా. హల్లెలూయా. అనేక వేల మంది అక్కడ ఉన్నారు. ఆయనలో ఉన్న శక్తి దేనిని బట్టి విడుదలైంది? ఆమె యొక్క విశ్వాసమును బట్టి యేసుక్రీస్తు నుండి శక్తి విడుదలయ్యి ఆమె యొక్క రోగము కుదర్చబడింది ప్రియులారా. హల్లెలూయా. యేసుక్రీస్తు అంటాడు, కుమారి, నీ యొక్క విశ్వాసమును బట్టి నీవు స్వస్థపరచబడ్డావు, నీవు సంపూర్ణంగా స్వస్థపరచబడ్డావు. ఇక్కడ అనేక మంది ఉన్నారు, అనేక వేల మంది యేసుక్రీస్తు చుట్టూ గుంపుగా ఉన్నారు. అనేక వేల మందికి అక్కడ స్వస్థత అవసరము అని అందరూ ఆయనలో ఉన్న శక్తి విడుదలయ్యేలాగా విశ్వాసము కలిగి లేరు. కానీ ఈ యొక్క రక్తస్రావము కలిగిన స్త్రీ మాత్రము ఆయన యొక్క వస్త్రపు చెంగుని తాకితే చాలు నేను స్వస్థపరచబడతాను అని విశ్వాసముతో యేసుక్రీస్తుని సమీపించింది ప్రియులారా. హల్లెలూయా. నీవు నీ బాధల్నే ఆలోచిస్తూ, నీవు నీ వ్యాధుల్నే ఆలోచిస్తూ, నీవు నీ రుణముల గురించి ఆలోచిస్తూ యేసుక్రీస్తుని సమీపిస్తూ ఉన్నావా? లేదా ఆయన సమర్థుడు, నన్ను స్వస్థపరచుటకు ఆయన సమర్థుడు, నన్ను బాగు చేయుటకు ఆయన సమర్థుడు, కేవలము నేను ఆయన మీద ఆధారపడితే చాలు, నా సమస్య కుదర్చబడుతుంది, నేను స్వస్థపరచబడతాను, నా రుణములు తీర్చబడతాయి అని నీవు దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నావా? ఒకసారి మనము ఆలోచించాలి ప్రియులారా.